tollywood mass మహారాజా రవితేజ ఎప్పుడు కూడా ప్రేక్షకులకు కొత్త ఎనర్జీ అలాగే ఎంటర్టైన్మెంట్ అందిస్తూ ఉంటారు. కెరీర్ మొదటి నుంచి ఆయన తనదైన మాస్ టైమింగ్, ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్లతో ఫ్యాన్స్ హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించాడు. కిక్ అలాగే బెంగాల్ టైగర్, క్రాక్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో సాలిడ్ ఫాలోయింగ్ సంపాదించిన రవితేజ సరైన హిట్ కొట్టి చాలా కాలమైంది. తాజాగా మాస్ జాతరతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు సిద్ధమవుతున్న ఆయన తాజాగా ఒక మల్టీ స్టారర్ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలొస్తున్నాయి. ఇంతకీ ఆయనతో నటించే మరో హీరో ఎవరో తెలుసా? నవీన్ పోలిశెట్టి. తన సరికొత్త comedy style, timing, smart screen presence తో అభిమానులను ఆకట్టుకునే నవీన్ పోలిశెట్టి ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ, జాతిరత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాల ద్వారా సెన్సేషన్ సృష్టించి యూత్ లో విపరీతమైన క్రేజ్ సంపాదించాడు. ఇప్పుడు ఆ ఇద్దరు ఎనర్జెటిక్ స్టార్లు ఒకే ఫ్రేమ్ లో కనిపించబోతున్నారన్న వార్త ఆడియన్స్ కి ఎగ్జైటింగ్ గా అనిపిస్తోంది. రచయిత బెజవాడ ప్రసన్న కుమార్ రాసిన ఒక మాస్ అండ్ ఎంటర్టైనింగ్ కథ రవితేజను బాగా ఆకట్టుకుందట. కథలో మరో హీరోకి కూడా కీలక స్థానం ఉండడంతో నవీన్ పోలిశెట్టిని సంప్రదించారట. ఇద్దరికీ స్క్రిప్ట్ నచ్చడంతో ఈ కాంబినేషన్ పక్కా అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ప్రాజెక్ట్ ఫైనల్ అయితే రవితేజ, నవీన్ పోలిశెట్టి కలిసి తెరపై చేసే కామెడీ, ఎనర్జీ కలయిక ప్రేక్షకులకు ఓ పండుగే అవుతోంది. ఈ కథను స్వయంగా బెజవాడ ప్రసన్న కుమార్ డైరెక్ట్ చేస్తారా లేక రవితేజ సూచనల మేరకు మరో డైరెక్టర్ కి ఛాన్స్ దక్కనుందా అనే దానిపై క్లారిటీ త్వరలో రానుంది. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి చర్చలు ఫుల్ స్పీడ్ లో కొనసాగుతున్నాయని ఇండస్ట్రీలో టాక్ కూడా వినిపిస్తోంది. tollywood లో ప్రస్తుతం మల్టీ స్టారర్ సినిమాలకు ఉన్న డిమాండ్ చూసి నిర్మాతలు కూడా ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపిస్తున్నారట. ప్రస్తుతం రవితేజ భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కిన మాస్ జాతర సినిమా ప్రమోషన్లతో బిజీగా ఉన్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ముప్పై ఒకటిన విడుదల కానుంది. ఇందులో రవితేజకు జోడీగా శ్రీలీల నటించింది. వీరిద్దరూ కలిసి గతంలో నటించిన ధమాకా సూపర్ హిట్ కావడంతో ఈ కాంబినేషన్లో ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. మరోవైపు నవీన్ పోలిశెట్టి కూడా అనగనగా ఒక రాజు సినిమాతో సంక్రాంతి పండక్కి ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇందులో ఆయన సరసన మీనాక్షి చౌదరి నటిస్తోంది.